ఫ్రెండ్స్, నేను మీ సాయి మలేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. ప్రజల మనిషి వెంకయ్య, భరతమాత సేవలో ఆయన జీవన ప్రస్థానం, ప్రజాసేవ పట్ల తిరుగులేని నిబద్ధత గల నేత, ఆటుపోట్లను తేలిగ్గా అధిగమించే సమర్థుడు, మాజీ ఉపరాష్ట్రపతిపై ప్రధాని మోడీ వ్యాసం. వెంకయ్యనాయుడు వాక్పటిమ సాటి లేనిది. జన్మదిన వేడుకల సందర్భంగా ప్రధాని ప్రశంస. వెంకయ్యపై 3 పుస్తకాల ఆవిష్కరణ. వెంకయ్యపై పుస్తకాన్ని ఢిల్లీలో విడుదల చేస్తున్న ప్రధాని మోడీ, నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇక్కడ వెంకయ్యనాయుడు జన్మదిన సందర్భంగా, బర్త్డే సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయనకు సంబంధించిన పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ విధంగా ఆయన గురించి ఈ విధంగా మాట్లాడడం జరిగింది. భరతమాత సేవలో ఆయన జీవనం ప్రస్థానం కొనసాగిందని, ఇక్కడ ప్రజాసేవ పట్ల తిరుగులేని నిబద్ధత గల నేత, ఆటుపోట్లను తేలిగ్గా అధిగమించే సమర్థుడు, మాజీ ఉపరాష్ట్రపతిపై ప్రధాని మోడీ వ్యాసం. వెంకయ్యనాయుడి వాక్పటిమ సాటిలేనిదంట. ఇక్కడ జన్మదిన వేడుకల సందర్భంగా ప్రధాని ప్రశంస. ఇక్కడ వెంకయ్యపై 3 పుస్తకాల ఆవిష్కరణ ప్రధాని మోడీ విధంగా విడుదల చేయడం జరిగింది. స్వదేశీ న్యాయం నేటి నుంచి అమల్లోకి కొత్త నేర చట్టాలు, భారతీయ న్యాయ సంహిత, నాగరిక్ సురక్ష సాక్ష్య అధినియం, ఐపీసీ ఇక BNS, CrPC, BNSS, evidence act BSAగా మార్పు, పోలీసులకు మరిన్ని అధికారాలు, దేశద్రోహం రాజద్రోహంగా పరిగణన, నిందితుల చేతులకు బేడీల పునరుద్ధరణ, కొత్త చట్టాలపై పలు వర్గాల అభ్యంతరాలు, ఇవి మన కోసం చేసుకున్న చట్టాలు, అమిత్ షా. ఇక్కడ ఈ విధంగా నేటి నుంచి అమల్లోకి కొత్త నేర చట్టాలు అమల్లోకి రానున్నాయి. ఐపీసీ సెక్షన్ అని ఇప్పటిదాకా చెప్పుకునేది దాని ప్లేస్లో బిఎన్ఎస్ అని ఇక్కడ తీసుకురావడం జరిగింది. సిఆర్పిసి అనేది ఉండే దానికి అనుబంధంగా బిఎన్ఎస్ఎస్ ఎవిడెన్స్ యాక్ట్ బిఎన్ఏగా మార్పు అంట. ఈ రెండు వీటికి బదులుగా ఇవి కొత్తగా మన భారతీయ చట్టానికి అనుగుణంగా ఇవి కొత్తగా తీసుకొచ్చారు. ఇప్పటివరకు ఇవి బ్రిటిష్ వాళ్ళు ఏర్పాటు చేసినాయంట. ఇప్పుడు ఐపీసీ సెక్షన్, సిఆర్పిసి అనేటివి ఇవి మన కోసం చేసుకున్న చట్టాలని అమిత్ షా ఈ విధంగా మాట్లాడడం జరిగింది. దేశ నేర న్యాయ వ్యవస్థలో విస్తృతమైన మార్పులు తీసుకొచ్చే కొత్త నేర చట్టాలు సోమవారం నుంచి అమల్లోకి రానున్నాయి. బ్రిటిష్ కాలం నాటి ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ ఇక మీద భారతీయ న్యాయ సంహితగా BNS, code of criminal procedure CrPC, Bharatiya Nagarik Suraksha Sanhita బిఎన్ఎస్ఎస్గా, Indian evidence act Bharatiya Sakshya Adhiniyam బిఎస్ఏగా మారనున్నాయి. అయితే వివిధ మార్గాల నుంచి నూతన చట్టాలపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. వీటి అమలును నిలిపివేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో ఇప్పటికే ఓ పిటిషన్ దాఖలైంది. గత ఏడాది డిసెంబర్లో సదరు అయితే ఇక్కడ కొత్తగా యాక్ట్లు తీసుకురావడం జరిగింది నేరాలకు సంబంధించి. అయితే వీటిపైన వ్యతిరేకంగా కూడా వచ్చినాయంట. సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేసిరు అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. బెయిల్ కఠినం, పోలీస్ కస్టడీలో 55 రోజుల నుంచి 75 రోజులు డిజిటల్ ఉపకరణాలను ట్యాంపర్ చేసే సాక్ష్యాధారంగా వాడే ముప్పు. కొత్త చట్టాల్లో వివాదాంశాలు, అమలును వాయిదా కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్. పోలీస్ కస్టడీలో బెయిల్ కఠినంగా ఉంటుందట ఈ చట్టాల ద్వారా. పోలీస్ కస్టడీలో 55 రోజుల నుంచి 75 రోజుల వరకు ఉంటారట. డిజిటల్ ఉపకరణాలను ట్యాంపర్ చేసి సాక్ష్యాధారంగా వాడే ముప్పు. డిజిటల్ ఉపకరణాలను ట్యాంపరింగ్ అంటే ఫోన్ ట్యాపింగ్ అట్లాంటివి. ఇక డిజిటల్ ఉపకరణాలను ట్యాంపర్ చేసి సాక్ష్యాధారంగా వాడే ముప్పు, కొత్త చట్టాల్లో వివాదాంశాలు, అమలును వాయిదా కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్. ఈ విధంగా వీటిని అమలు చేసేదానికి వాయిదా కోరుతూ ఇక్కడ పిటిషన్ వేయడం జరిగింది. దీనికి సంబంధించి వ్యతిరేకంగా ఎక్కువ ఈ సెక్షన్లకు వ్యతిరేకంగా అంటే ఇవి కఠిన శిక్ష కఠినంగా ఉంటాయంటే ఇవి అమల్లోకి వస్తే శిక్షలు అనేవి ఇక తెలుసుకోవచ్చు. మోడీతో ఫోన్లో మాట్లాడుతున్న కోహ్లీ, రోహిత్. ప్రపంచ వీరులకు 125 కోట్లు, టీమిండియాకు బీసీసీఐ భారీ నజరానా. అంతర్జాతీయ టీ20లకు జడేజా గుడ్ బై. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ బాటలో వీడ్కోలు. ఒక్క రోజులో ముగ్గురు క్రికెటర్లు నిర్ణయం. కోచ్గా ముగిసిన ద్రావిడ్ పదవీ కాలం. క్రికెటర్లకు మోడీ ఫోన్, గెలుపుపై ప్రశంసలు. ఈ విధంగా ప్రపంచ వీరులకు 125 కోట్లు భారత ప్రభుత్వం ఇక్కడ టీమిండియాకు బీసీసీఐ భారీ నజరానా కేటాయించింది. అంతర్జాతీయ టీ20లకు జడేజా గుడ్ బై. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ బాటలో వీడ్కోలు. ఇక్కడ అదే రోజు ఫైనల్ ముగించిన రోజే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు ఇద్దరు గుడ్ బై రిటైర్మెంట్ తీసుకున్నారు. అదేవిధంగా నెక్స్ట్ డే ఇక్కడ రవీంద్ర జడేజా కూడా ఇక్కడ అదే వాళ్ళ బాటలో ఆయన రిటైర్మెంట్ తీసుకోవడం జరిగిందని ఇక్కడ తెలుసుకోవచ్చు. జడేజా గుడ్ బై. కోచ్గా ముగిసిన ద్రావిడ్, కోచ్గా భారత ఇండియా టీంకి క్రికెట్ టీంకి కోచ్గా ఉన్న ద్రావిడ్ పదవీ కాలం కూడా ముగిసిందంట. నేను ఈ సందర్భంగా క్రికెటర్లకు మోడీ ఫోన్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ క్రికెటర్లకు మోడీ ఫోన్ చేసి ప్రశంసలు, గెలుపుపై ప్రశంసలు ఇచ్చినట్టుగా తెలుసుకోవచ్చు. సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ 100 కోట్ల మంది అభిమానుల ఆకాంక్షలను నెరవేరుస్తూ టీ20 ప్రపంచ కప్ గెలిచిన టీమిండియాకు బీసీసీఐ 125 కోట్ల రివార్డు ప్రకటించింది. కింగ్ కోహ్లీ, కెప్టెన్ రోహిత్ శనివారం పొట్టి ఫార్మాట్కు గుడ్ బై చెప్పగా ఆల్రౌండర్ జడేజా ఆదివారం వారి బాటలోనే నడిచాడు. హెడ్ కోచ్ ద్రావిడ్ పదవికాలం జూన్తో ముగిసింది. ప్రపంచ కప్ విజయం అనంతరం ప్రధాని మోడీ కోచ్ క్రికెటర్లకు ఫోన్ చేశారు. ద్రావిడ్, రోహిత్, కోహ్లీ, పాండ్యా, సూర్యను అభినందించారు. విధంగా ఇక్కడ బీసీసీఐ అంటే క్రికెట్ సంబంధించినది బీసీసీఐ భారత క్రికెట్ సంబంధించి టీం ఇది. వాళ్ళు 125 కోట్లు మనం ఇండియన్ టీంకి cricket world cup T20 world cup గెలిచిన సందర్భంగా వాళ్లకు 120 కోట్లు ఇచ్చినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ క్రికెటర్లకు ఫోన్ చేసి ప్రశంసలు తెలిపినట్టుగా ఇక్కడ ఈ సందర్భంగా మనం చూసుకోవచ్చు. బదిలీకి లెక్క, విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులు. 10 మంది పిల్లలున్న పాఠశాలకు ఒక టీచరు, 40 మంది ఉంటే ఇద్దరు, 60 మందికి ముగ్గురు. బదిలీలో ఉపాధ్యాయుల కేటాయింపు విధానం ఇదే. విద్యార్థులు టీచర్ల నిష్పత్తి హేతుబద్ధీకరణ. విద్యా బోధనలో నాణ్యత ప్రమాణాల కోసమే ప్రవేశాలు లేని బడులకు ఉపాధ్యాయులను ఇవ్వరు. వీటిలో 8 ఏళ్లు పూర్తయితే బదిలీ కోరుకున్న వారికి ఆప్షన్లు చూపించకపోవడంపై సంఘాల అభ్యంతరం. బదిలీలు చేశాక సర్దుబాటు చేయాలని డిమాండ్. ఇక్కడ 10 మంది పిల్లలు ఉంటే ఒక ఉపాధ్యాయుడు అని, ఒక టీచర్ అని ఇక్కడ పాఠశాలకు ఎంతమంది టీచర్లు ఉంటే ఆ నిష్పత్తిలో టీచర్లను కేటాయించింది కొత్త ప్రభుత్వం. ఈ విధంగా ఈ బదిలీలో ఉపాధ్యాయుల బదిలీల సందర్భంగా 40 మంది టీచర్లు ఉంటే ఇద్దరు 40 మంది విద్యార్థులు ఉంటే ఇద్దరు టీచర్లు అంట, 60 మందికి ముగ్గురు టీచర్లు అంట. బదిలీలో ఉపాధ్యాయుల కేటాయింపు విధానం ఇదే విధంగా విద్యార్థులు టీచర్ల నిష్పత్తి హేతుబద్ధీకరణ. విద్యార్థులు ఎంతమంది ఉంటే విద్యార్థులను బట్టి ఆ నిష్పత్తిలో టీచర్లను కేటాయిస్తుంది ప్రభుత్వం అని. విద్యా బోధనలో నాణ్యత ప్రమాణాల కోసమే, విద్యా బోధనలో నాణ్యత ప్రమాణాల కోసమే ప్రవేశాలు లేని బడులకు ఉపాధ్యాయులను ఇవ్వరంట. ప్రవేశాలు లేని బడులకు ఉపాధ్యాయులను ఇవ్వరు. ప్రవేశాలు లేని బడులు ప్రభుత్వ బడులు ఎందుకుంటాయి అట్లా మరి ఆ విధంగా ఉపాధ్యాయులను కేటాయించారట వాటికి. వీటిలో 8 ఏళ్ళు పూర్తయితే బదిలీ కోరుకున్న వారికి 8 ఏళ్ళు పూర్తయితే బదిలీ చేస్తున్నారంట. ఒకటే పాఠశాలలో 8 సంవత్సరాలు చెప్పిన ఉపాధ్యాయుని బదిలీ చేస్తున్నారంట. కోరుకున్న వారికి ఆప్షన్లు చూపించకపోవడంపై సంఘాల అభ్యంతరం. ఎవరైతే బదిలీ కోరుకున్నారో వాళ్ళకు ఆప్షన్ లేకుండా చూపించలేదంటే ఇప్పటివరకు వాళ్ళు ఈ ఉపాధ్యాయ సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్టు, బదిలీలు చేశాక సర్దుబాటు చేయాలని డిమాండ్ చేస్తున్నట్టు. బదిలీ పూర్తి అయిన తర్వాత ఇంకా మిగిలి ఉంటే ఈ కోరుకున్న బదిలీ కావాలని కోరిన ఉపాధ్యాయులను బదిలీ చేసే అవకాశం ఉందని తెలుసుకోవచ్చు. రాష్ట్రంలోని పాఠశాలలో ఇకపై విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగానే ఉపాధ్యాయులను కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. తద్వారా విద్యార్థులకు మెరుగైన విద్యా బోధన అందుతుంది అని భావిస్తుంది. ప్రస్తుతం జరుగుతున్న ఉపాధ్యాయుల బదిలీలో ఈ విధానాన్ని అమలు చేయనున్నారు. ఆయా పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టులను కూడా ఈ మేరకే చూపిస్తున్నారు. బదిలీలో భాగంగా ప్రస్తుతం ఉపాధ్యాయులు తాము కోరుకునే స్థానాలకు సంబంధించి వెబ్ ఆప్షన్లను నమోదు చేసుకునే ప్రక్రియ కొనసాగుతుంది. అయితే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కారణంగా కొన్ని పాఠశాలల్లో ఉన్న పోస్టుల కంటే తక్కువ పోస్టులను చూపిస్తున్నారని ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కానీ ఆ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉండడమే ఇందుకు కారణమని తెలుస్తుంది.
విద్యార్థుల సంఖ్య ఆధారంగా టీచర్ పోస్టులు కేటాయించే క్రమంలో కొన్ని పాఠశాలలకు ఉన్న పోస్టుల కంటే తక్కువ మందిని కేటాయిస్తున్నారంటే ఉపాధ్యాయులను. అక్కడ విద్యార్థులను బట్టి అదే నిష్పత్తిలో టీచర్లను కేటాయిస్తుందంట. కాకపోతే ఆన్లైన్లో మాత్రం ఇంకా ఎక్కువ చూపిస్తున్నా వీళ్ళు ప్రభుత్వం కొత్తగా వీళ్ళ అంచనాల ప్రకారం అక్కడ తక్కువ చూపిస్తుంది. విద్యార్థులు తక్కువ ఉండడం వల్ల టీచర్లను తక్కువ మందిని నియమిస్తున్నారంట. ఇక్కడ ఈ విధంగా జరుగుతుంది. తెలంగాణ ఏర్పాటులో డిఎస్ పాత్ర కీలకం. గాంధీ కుటుంబానికి ఆయన ఎంతో ఆత్మీయుడు. నిజామాబాద్లో నివాళులు అర్పించిన సీఎం రేవంత్ అధికార లాంఛనాలతో డిఎస్ అంత్యక్రియలు. ఇక్కడ తెలంగాణ ఏర్పాటులో డిఎస్ ధర్మపురి శ్రీనివాస్ పాత్ర కీలకమని ఇక్కడ తెలుసుకున్నారు. గాంధీ కుటుంబానికి ఆయన ఎంతో ఆత్మీయుడంట. నిజామాబాద్లో నివాళులు అర్పించిన సీఎం రేవంత్ అధికార లాంఛనాలతో డిఎస్ అంత్యక్రియలు. ఇక్కడ ధర్మపురి శ్రీనివాస్ మరణించిన సందర్భంగా ఇక్కడ ఆయన తెలంగాణ ఏర్పాటులో కీలక పాత్ర పోషించారని ఇక్కడ సీఎం రేవంత్ మాట్లాడారు. ఇది ఈ ప్రభుత్వ లాంఛనాలతో ఏర్పాటు చేయడం జరిగింది ఆయన అంత్యక్రియలు. నిజామాబాద్ గాంధీ కుటుంబానికి ఆయన ఎంతో ఆత్మీయుడంట. వాళ్లకు అప్పటి నుంచి అక్కడ సంబంధాలు ఉండే అన్నట్టు కూడా తెలుసు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇక వీళ్ళతోటి అప్పటి నుంచి ఇక్కడ సీనియర్ నాయకుడు కాబట్టి చాలా దగ్గర సంబంధం ఉన్నట్టుగా వాళ్ళతోటి ఇక్కడ తెలుసుకోవచ్చు. స్మార్ట్ సిటీల గడువు పొడిగింపు, పనుల పూర్తికి వచ్చే మార్చి 31 దాకా అవకాశం. జాబితాలో రాష్ట్రంలోని వరంగల్, కరీంనగర్ పనుల పూర్తికి వచ్చే మార్చి 31 దాకా అవకాశం. 31 జాబితాలో రాష్ట్రంలో లేని వరంగల్, కరీంనగర్ కొత్త పనులు ఇవ్వరు, పాతవే పూర్తి చేయాలి. మ్యాచింగ్ నిధులిచ్చి అభివృద్ధికి సహకరించాలి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. స్మార్ట్ సిటీల గడువు పొడిగింపు అంట. ఇక్కడ పనుల పూర్తికి వచ్చే మార్చి 31 దాకా అవకాశం. జాబితాలో రాష్ట్రంలో లేని వరంగల్, కరీంనగర్ ఇవి అందులో జాబితాలో లేవంట. కొత్త పనులు ఇవ్వరు, పాతవే పూర్తి చేయాలని, మ్యాచింగ్ నిధులిచ్చి అభివృద్ధికి సహకరించాలి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. వైద్య రిపోర్టులు ఆన్లైన్లో, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇకపై అమలుకు నిర్ణయం. రోగుల ఫోన్లకు మెసేజ్లు 2 జిల్లాల్లో పైలట్గా, తర్వాత దశల వారీగా రాష్ట్రమంతటా వర్తింపు. వైద్య రిపోర్టులన్నీ ఆన్లైన్లోనే అవైలబుల్ ఉంటాయంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇకపై అమలుకు నిర్ణయం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో వాళ్ళు ఏదైతే చికిత్స తీసుకుంటారో దానికి సంబంధించిన రిపోర్ట్లు ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయంటే రోగుల ఫోన్లకు మెసేజ్లు వస్తాయి. 2 జిల్లాల్లో పైలట్గా ఇక్కడ 2 జిల్లాల్లో ఇవి ప్రస్తుతం ప్రయోగం చేస్తున్నారు. ఇది సక్సెస్ అయితే రాష్ట్రం అంతటా దశల వారీగా రాష్ట్రం అంతటా వర్తింపజేస్తారట. ఆన్లైన్లో సర్టిఫికేట్లు ఇస్తారు. ఈ రోగులకు సంబంధించిన రిపోర్ట్లన్నీ ఆన్లైన్లో లభ్యమైతాయని తెలుసుకోవచ్చు. రేవంత్ ఇంటికి గోయల్, హైదరాబాద్కు వచ్చిన కేంద్ర మంత్రిని ఆహ్వానించిన సీఎం, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన పలు అంశాలపై చర్చ. భేటీలో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు, వేం నరేందర్ రెడ్డి. పీయూష్ గోయల్ ఇక్కడ ఆయన కేంద్ర మంత్రిని ఆహ్వానించిన సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా ఆయన వచ్చిన సందర్భంగా ఇక్కడ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన పలు అంశాలపై చర్చ జరిగింది. ఈ సమావేశంలో వేం నరేందర్ రెడ్డి, శ్రీధర్ బాబు మంత్రి పాల్గొన్నారని ఇక్కడ తెలుసుకోవచ్చు.
SBI, State Bank of India, the banker to every Indian, celebrating State Bank Day 1st July. ఈరోజు 1 జూలై కారణంగా స్టేట్ బ్యాంక్ డే అంట. మీ ఆకాంక్షల నుండి ప్రేరణ పొందిన బ్యాంకింగ్ ఆవిష్కరణలు. 50 కోట్ల మందికి పైగా భారతీయులకు సేవలు అందిస్తున్నందుకు మేము గర్వపడుతున్నాము. మా ప్రయాణంలో భాగంగా ఉన్న మా గౌరవనీయులైన కస్టమర్లు, పోషకులు మరియు వాటాదారులకు ధన్యవాదములు. బ్యాంకింగ్ను నిరంతరాయ అనుభవంగా మార్చడానికి మీ నిరంతర తోడ్పాటును సరిపోల్చడానికి మేము హామీతో కూడిన నిబద్ధతతో శ్రమిస్తున్నాము. ఇక్కడ ఎస్బీఐ బ్యాంకు గురించి ఇక్కడ ఈరోజు బ్యాంకు డే సెలబ్రేట్ చేసుకుంది. ఇక్కడ దానికి సంబంధించి అడ్వర్టైజ్మెంట్, ఇక్కడ వాళ్ళు చేస్తున్న సర్వీసులు, అందిస్తున్న సర్వీసుల గురించి ఇక్కడ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.